ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన ఒక ప్రత్యేక దేవాలయం గురించి మీకు తెలియజేయాలి అని అనుకుంటున్నాము. మరిన్ని పుణ్యక్షేత్రాల దర్శనం కోసం, వాటి వివరాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. శ్రీరాముడి గురించి తెలియని వారుండరు. తండ్రి మాట జవదాటని వాడు, నిత్యం సత్యం పలికేవాడు. భక్తులు అమితమైన భక్తి శ్రద్ధలతో శ్రీరామచంద్రుడిని కొలుస్తారు. శ్రీరామచంద్రుడు కేవలం ఆధ్యాత్మిక లేదా చారిత్రక మూర్తి మాత్రమే కాదు. శ్రీరాముడు మంచితనానికి, దయకి, నమ్మకానికి చిహ్నం లాంటివాడు. అందుకనే శ్రీరాముణ్ణి పురుషోత్తముడని పేర్కొంటారు. పురుషులలో మంచి లక్షణాలు కలిగిన ఉత్తమమైన వాడని అర్థం. శ్రీరాముడి అవతారం ఎందరికో ఆదర్శవంతమైంది. కలియుగంలో భద్రాచల రాముడిగా అవతరించాడు. తన ఉనికి కంచర్ల గోపన్న ద్వారా నేటికి ప్రాశస్తమై ఉంది. కంచర్ల గోపన్న నిర్మించిన భద్రాచలం తరువాత మరో భద్రాచల రాముడిగా పిలువబడుతుంది. తూర్పుగోదావరి జిల్లాలో రామచంద్రపురంలోని గొల్లల మామిడాడ అనే గ్రామంలో నిర్మించబడిన ఈ దేవాలయం అనేక విశిష్టతలను కలిగి ఉంది.
ఇది గోదావరికి ఉపనది అయిన తుల్యభాగ అంటే అంతర్వాహిని ఒడ్డున నిర్మించబడింది. దీనిని నిర్మించిన భక్తులు ద్వారం రెడ్డి సుబ్బిరెడ్డి అన్నదమ్ములు తమ స్వంత ఆస్తులను విక్రయించి నిర్మించినటువంటి దేవాలయం ఇది. ఈ రామాలయ నిర్మాణం ఎంతో అందంగా ఉండడమే కాక ఎంతో శిల్పకళా నైపుణ్యం దాగి ఉంది. చాలా పెద్ద ఎత్తు కలిగినటువంటి తూర్పు పశ్చిమ గోపురాలు కలిగి ఉండడం ఈ ఆలయ ప్రత్యేకత. ఈ ఆలయం దాని విశిష్టమైన వాస్తుశిల్పం 170 అడుగుల మరియు 200 అడుగుల ఎత్తులో ఉన్న రెండు భారీ గోపురాలకు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయ గోపురాలు రామాయణం, మహాభారతం మరియు భాగవత దృశ్యాలను వర్ణించే క్లిష్టమైన విగ్రహాలతో అలంకరించబడ్డాయి. 1889లో ద్వారంపూడి సుబ్బిరెడ్డి, రామిరెడ్డి అనే సోదరులు భూమిని విరాళంగా ఇచ్చి రాముడు, సీత విగ్రహాలతో కూడిన చిన్న ఆలయాన్ని నిర్మించడంతో ఆలయ నిర్మాణం ప్రారంభమైంది. 1939లో ఒక పెద్ద ఆలయం నిర్మించబడింది. రెండు గోపురాలు 1948, 50 మరియు 1956, 58లో నిర్మించబడ్డాయి. ఈ క్షేత్రం చూసి తరించిన వాళ్ల కళ్లల్లో ఆనందాన్ని చెప్పడానికి సాధ్యం కాదు. ఇక్కడి గోపురాలు, అద్దాల మేడ, ధ్వజస్తంభం, శిల్పకళా నైపుణ్యం, ఇక్కడ దేవతల విగ్రహాలు అందర్నీ ముగ్ధుల్ని చేస్తాయి. పశ్చిమ గోపురం 200 అడుగుల ఎత్తులో 9 అంతస్తులు కలిగి ఉంది. ఈ గోపురం చుట్టూ అత్యంత కళాత్మకమైనటువంటి దేవతామూర్తులను చెక్కియున్నారు.
ఇక్కడ ప్రతిష్ఠించబడిన శ్రీ కోదండ రామచంద్రమూర్తి, శ్రీ సీతామహాదేవి, శ్రీ లక్ష్మణస్వామి వీరికి ఎదురుగా వేరే ఆలయంలో రాముల వారికి నమస్కరించే శ్రీ ఆంజనేయ స్వామివారిని ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ ఉన్న ఉత్సవమూర్తులు ప్రతిరోజు అనేక పూజలు, సేవలు అందుకుంటున్నారు. శ్రీరామనవమి, హనుమత్ జయంతి, రాష్ట్రంలో రెండవ అతిపెద్ద సీతారాముల కళ్యాణము ఇక్కడే జరుగుతాయి. భక్తుల కోరికలు తీర్చే శ్రీరామ ప్రభువు కథలు అనేకం ఇక్కడ చెప్పుకుంటారు. ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. చైత్రమాసం శుక్లపక్ష నవమి తిథిలో శ్రీరామనవమిని ప్రతి సంవత్సరం వేడుకగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా పీఠాధిపతులకు జిల్లా కలెక్టర్తో పాటుగా స్థానిక ఎమ్మెల్యే, వారి జీవిత భాగస్వాములు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. కళ్యాణోత్సవం అనంతరం మూర్తులను వీధుల్లో ఊరేగిస్తారు. ఈ సందర్భంగా భక్తులకు గొప్పగా అన్నదానము చేస్తారు. ఆలయంలో జరుపుకునే ఇతర ముఖ్యమైన పండుగలు వైకుంఠ ఏకాదశి మరియు విజయదశమి.
దేశంలోని వివిధ ప్రాంతాలలో వివిధ ఆచారాలను, పూజలను పాటిస్తూ శ్రీరామచంద్రుడి పేరును జపిస్తూ ఈ పండుగను జరుపుకుంటారు. ఇక్కడ ప్రతిరోజు అన్న సంతర్పణ జరుగుతుంది. జీవిత పరమార్థం ఇక్కడ ఆలయాన్ని దర్శించుకుంటే తప్పకుండా తెలుస్తుందనేది అందరి నమ్మకం. ఇక్కడ ధ్వజస్తంభం, ఆలయ నిర్మాణం పసిడి రేకులతో కళకళలాడుతూ ఉంటాయి. మన రాష్ట్రంలో చూడదగ్గ క్షేత్రాలలో ఈ పుణ్యక్షేత్రం పూర్తిగా సంతృప్తినిస్తుంది. ఇక్కడ నిర్మాణం, గాలిగోపురాలు, అద్దాల మేడ, గ్రామంలో కనిపించే మేడలు అందరికీ ఒక తీపి గుర్తును మిగులుస్తాయి. ఆ వాతావరణాన్ని చూస్తే ఎంతో ఆహ్లాదంగా ఉండి విదేశీ టూరిస్టులను సైతం ఆకర్షిస్తుంది అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. రాముడే దిగివచ్చి అక్కడ కొలువున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయానికి వచ్చిన వాళ్ళు తూర్పుగోదావరి జిల్లాలోని పచ్చని పంట పొలాలను కూడా చూసి వెళ్తారు. కోదండరామ దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామంలో ఉంది. ఈ ఆలయం కాకినాడ నుంచి 25 కిలోమీటర్లు, రాజమండ్రి నుంచి 45 కిలోమీటర్లు, విశాఖపట్నం నుంచి 180 కిలోమీటర్ల దూరంలో ఉంది. మరిన్ని పుణ్యక్షేత్రాల దర్శనం కోసం, వాటి వివరాల కోసం డిస్క్రిప్షన్లో చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.